జై. రాని పోనీ పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం బేకరూపై వెలుగుచున్నదిరా. రాని పోనీ పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం బేకరూపై వెలుగుచున్నదిరా. రాని పోనీ పదవి ఏది, రహితమైన స్వరూపమేది, రమ్యముగని ఎరుక వీడిన రాజయోగము అంతు తెలియన రానిపోని పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం ఏకరూపై వెలుగుచున్నదిరా. కన్నవారికి కర్మరహితమురా, కనరాని బ్రహ్మము కన్నులాకెదుటుంది చూడారా. కన్న విన్నను అన్న తిన్నను తరుగు మరుగులు లేని ధనమిది, మున్ను నీవిపుడెవరు తెలియుము మను రూపులు జడముగానిది. రానిపోని పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం ఏకరూపై వెలుగుచున్నదిరా. పుట్టుగిట్టు లేని పరమిదిరా, రట్టైన ఎరుక మొట్టమొదటను ఎచ్చటుండెనురా. మొట్టమొదటను కట్టకడను చట్టు వలె నిండున్న నిజమును బట్ట బయలుగా ఉన్న పూర్ణము గట్టిగా వెలసింది తెలియుము. రానిపోని పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం బేకరూపై వెలుగుచున్నదిరా. మరణ జననములెందుకాయనురా, ప్రాపంచమందు మరణమయ్యేదెవరు తెలియారా. మరణ జననములెందుకాయను మహిమ యవ్వని ఎందు గల్గెను, మహిమ గలిగిన మూలమూర్తిని మహిని శ్రీ గురుమూర్తికివ్వరా. రానిపోని పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం దేకరూపై వెలుగుచున్నదిరా. నీవు వచ్చిన చోటు ఏదిరా, తరువాత నీవు వెళ్ళవలసిన స్థలము ఏదిరా. నీవు వచ్చిన చోటు ఏదో నిజము శ్రీ గురుమూర్తి నడిగి, నీవు నేననే మోహబంధము నేర్పుగా విడనాడవలయును. రానిపోని పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం ఏకరూపై వెలుగుచున్నదిరా. రూపునామము లేని దాయనురా, రహిత స్వరూపము చూపులాకో అందదాయనురా. చూపశక్యముగానిదిగో శూన్యమౌ గురుభావమనచును, ఆ పరాత్పర లక్ష్మణార్యులు చూపె వెంకటరమణకిదిగో. రానిపోని పదవి ఏదిరా, నిజమైన బ్రహ్మం బెకరూపై వెలుగుచున్నదిరా.
రాని పోనీ పదవి ఏది, రహితమైన స్వరూపమేది, రమ్యముగని ఎరుక వీడిన రాజయోగము అంతు తెలియును, రాని పోనీ పదవి ఏదిరా. నిజమైన బ్రహ్మం ఏకరూపై వెలుగుచున్నదిరా. బోలో శ్రీ సద్గురు మహారాజుకు జై.